హాయ్ ఫ్రెండ్స్, ఇది తెల్ల జిల్లేడు చెట్టు. ఈ చెట్టులో అరవై ఐదు ఆయుర్వేద గుణాలు ఉన్నాయండి. దీంతో మనం ముళ్ళు గుచ్చుకుంటే కాళ్ళకి చీము పడుతుంది. చీము పట్టినప్పుడు ఈ తెల్ల జిల్లేడును ఈ తెల్ల జిల్లేడు పాలను ఆ ముళ్ళు గుచ్చుకున్న ప్రాంతంలో చోట్లో ఆ జిల్లేడు పాలను పెడితే ఆ ముళ్ళు త్వరగా వచ్చేస్తుందండి. అప్పుడు నొప్పి తగ్గుతుంది. మనము ఈ ఆకుల్ని మన కాళ్ళ నొప్పులకి ఉపయోగించవచ్చండి. ఈ తెల్ల జిల్లేడు ఆకుల్ని తీసుకొని వెళ్ళి నిప్పులు కొంచెం పోసేసి దాని మీద ఆకులు పెట్టి కా కాళ్ళతో తొక్కితే కాళ్ళ నొప్పులు తగ్గుతాయండి. తెల్ల జిల్లేడు అండి. ఇది శివుడికి ఇష్టమైన జిల్లేడు.